హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandu Village ammayini. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మేము మా ఊరికి వెళ్ళినప్పుడు అరటికాయలు అయితే తెచ్చేసాం అనమాట. అవి చాలా హైట్ అయితే వచ్చాయి కానీ కాయలు మాత్రం కాయలేదు. ఎప్పుడెప్పుడు కాయలు కాసిన ఎదురు చూశాను. ఇప్పుడైతే రెండు చెట్లు అయితే గెలలు అయితే దింపాయి. ఇంక మిగతా రెండు చెట్లు అయితే కాయలు అయితే కాసాయి అనమాట. వెళ్ళి చూసేద్దాం పదండి. చూస్తున్నారు కదా గెల ఎలా వేసిందో. ఇదైతే థర్డ్ చెట్టు అనమాట. ఫస్ట్ చెట్టు అయితే ఇంకా చాలా హైట్లో అయితే ఉంది. చూసేద్దాం పదండి. ఇదైతే ఫస్ట్ గెల అనమాట. ఫస్ట్ అయితే ఇదే వేసింది, కానీ అయితే చూడలేదు. ఇప్పుడైతే చూసేదానికి అయితే చాలా పెద్దగా అయితే వేసాయి అనమాట. చూడండి ఎలా వేసిందో. సెకండ్ చెట్టు అయితే చాలా హైట్ అయితే కాయ కాసింది. అది ఎలా కోయాలో కూడా తెలియదు అనమాట. చాలా హైట్ అయితే ఉంది. చూద్దాం పదండి. చూడండి చూడండి ఎంత హైట్లో కాసిందో ఏందో అర్థం కావట్లేదు. చాలా హైట్లో అయితే ఉందన్నమాట గెల. ఇంకా త్రాడు చెట్టు అంటారా, ఇందాక చూపించాను కదా ఫస్ట్లో మొగ్గేసిందని చెప్పి, అదే త్రాడు చెట్టు. ఇంకో ఫోర్త్ చెట్టు అంటే అది.